ఏఐసిసి అధ్యక్షతన ఒక మీటింగ్ ఏర్పాటు చేసిన సమావేశం గ్రామ స్థాయి అధ్యక్షులందరితో సహా నిన్న ఏం చెప్తున్నా, పదకొండేళ్ల పాలన అసలు బీజేపీ తెలంగాణకి ఏం చేసిందని చెప్పి క్వశ్చన్ చేస్తా ఉన్నారు. అంటే ఏం చేసిందని చెప్తారు
అది అన్నది కాంగ్రెస్
కాంగ్రెస్?
అదే అంటున్నా. అదే అసలు అడిగే అసలు అడిగే నైతిక విలువ, నైతిక అర్హత లేని కాంగ్రెస్ పార్టీ పదకొండేళ్లలో బీజేపీ ఏం చేసింది అని అడుగుతున్నా. ఒకటి చిన్న ఎగ్జాంపుల్ చెప్తా అండి. ఆర్టికల్ త్రీ సెవెంటీని అట్లా పెట్టి అక్కడ టెర్రరిస్టులను పెంచి పెద్ద చేసింది ఎవరు? కాంగ్రెస్ కాదా? జమ్మూ కాశ్మీర్లో పాకిస్తాన్ పిఓకేని ఆక్యుపై చేసింది. కాశ్మీర్లో కొంత భూభాగాన్ని ఆక్యుపై చేసినప్పుడు చేతగాని చావచచ్చిన ప్రభుత్వం ఉన్నది ఎవరిది? కాంగ్రెస్ది కాదా? అక్సాయ్ చిన్ అని చెప్పేసి చైనా మన భూభాగాన్ని కొంత తీసుకున్నది. అప్పుడు ఆ అధికారంలో ఉన్నది ఎవరు? చేతగాని చేవచచ్చిన కాంగ్రెస్ కాదా? అట్లాంటి కాంగ్రెస్ ట్వంటీ సిక్స్ లెవెన్లో తాజ్ అప్పుడు రెండు వందల దాకా విదేశీయులు మన దేశీయులు కలిపి రెండు వందల మంది సివిలియన్స్ అన్ఆర్మ్డ్, అంటే ఎలాంటి వెపన్స్ లేని వాళ్ళు రెండు వందల మంది అజ్మల్ కసాబ్ వాళ్ళ గ్యాంగ్ చంపినప్పుడు ఈ కాంగ్రెస్ ఏం చేసింది? చేతగాని చావచచ్చిన కాంగ్రెస్ ఏం చేయలేకపోయింది. అదే భారతీయ జనతా పార్టీ ఇరవై ఆరు మంది సివిలియన్స్, అంటే ఎట్లాంటి ఆయుధాలు లేని, క్యారీ చేయని సివిలియన్స్ టూరిజం కోసమని వెకేషన్కి వాళ్ళ ఫ్యామిలీతో వెళ్తే ఇరవై ఆరు మందిని చంపినందుకు ఆపరేషన్ సింధూర్ తీసుకొచ్చింది భారతీయ జనతా పార్టీ. దేశాన్ని విడదీయాలని కాంగ్రెస్ చూసి ఆర్టికల్ త్రీ సెవెంటీన్ పెడితే ఆర్టికల్ త్రీ సెవెంటీన్ రిపీల్ చేసింది భారతీయ జనతా పార్టీ. చైనాతోని అమ్ముడు పోయే చైనాకు అమ్ముడు పోయే కాంగ్రెస్ పార్టీ భారతీయ జనతా పార్టీని అడుగుతుందా? భారతీయ జనతా పార్టీ వచ్చినాక చైనా ఇప్పుడు దాని తోక ముడుచుకొని ఉంటుంది. భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత ఆపరేషన్ సింధూర్ ద్వారా మనం ఒక మెసేజ్ ఇచ్చినాం ప్రపంచానికి. ఏమని? భారతదేశాన్ని జోలికి వస్తే ఊరుకునేది లేదు, ఈ నాగరికత కోసం నిలబడేది భారతీయ జనతా పార్టీ అని ఒక క్లియర్ మెసేజ్ ఇచ్చింది. హిందువుల కోసం ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ ఆలోచించలేదు. హిందువులను కుల, ప్రాంత, భాష ఆధారంగా విడదీసిన కాంగ్రెస్ ఈ రోజు భారతీయ జనతా పార్టీని అడిగే నైతిక అర్హత లేని కాంగ్రెస్ ఒక కుటుంబ పార్టీ. అందులో ఒక విదేశీ మహిళ అయిన ఇటలీ మాతకు ఊడిగం చేసే కాంగ్రెస్ కార్యకర్తలందరూ ధర్మద్రోహులు, దేశద్రోహులు. వాళ్ళందరికీ గతి లేక ఆ పార్టీలు ఉంటున్నారు. కానీ ఒక్కసారి వాళ్ళు ధైర్యం తెచ్చుకొని మీరు ధర్మం కోసం నిలబడితే మీకున్న ఆప్షన్ భారతీయ జనతా పార్టీ.
అంటే ఇది పహల్గాం ఘటన.